ఘనంగా అంబేద్కర్ జయంతి జిల్లా ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో డాక్టర్ భీమ్రావ్ రాంజీ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వక్తలు ప్రసంగిస్తూ అసమానతలు, అంతరాల తొలగింపు కొరకు నిరంతరం పోరాడి బలియ భారతదేశం పటిష్ట భరత జాతి నిర్మితి కొరకు అద్భుతమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించి మనకు అందించారు అని కొనియాడడం జరిగింది.
ఫోటో.